Welcome to iDream. నేను మీ సురేఖ. కొందరిలో MEMORY POWER ఎక్కువ అంటాం, కొందరిలో తక్కువ అంటాం. అయితే MEMORY POWER increase చేసుకోవాలంటే చిన్న చిన్న టిప్స్ ఇవాళ తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ ప్రతిమా క్రోవిది గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మేడం, MEMORY POWER ఎంత చదివినా మర్చిపోతూ ఉంటాం, కొన్నిసార్లు అసలు గుర్తుండదు. పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి ఏం చేసామంటే కూడా టక్కుమని ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట.
హ్మ్.
సో MEMORY POWER పెంచుకోవటానికి మంచి మంచి టిప్స్ ఏమన్నా ఇవాళ మా ప్రేక్షకుల కోసం తెలియచేస్తారా మేడం?
డెఫినెట్‌గా ఇస్తాను. MEMORY POWER పెంచుకోవాలనంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ thing ఏంటంటే ఫస్ట్ మనం అటెన్షన్, ఇంకా దాంట్లో భాగంగా ఎప్పుడైతే అటెన్షన్ ఇస్తామో అంటే ఒక వస్తువు మీద, దాని ప్రకారం మన ఇంట్రెస్ట్ కూడా పెంచుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న చోట ఎమోషన్స్ కూడా కనెక్ట్ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు క్రికెట్ అంటే ఇష్టం అనుకోండి. సో నేను అది చాలా ఎమోషన్‌తో చూస్తూ ఉంటాను కూడా.
రాత్రి 1 గంట అయినా మ్యాచ్ అయ్యే వరకు మేల్కుంటాం.
రాత్రి 1 గంట అయినా మ్యాచ్ వాడు బాగా ఆడుతుంటే గంతులు వేసుకుంటూ పాప్కార్న్స్ తినుకుంటూ అదొక ఎక్సైట్మెంట్. నాకు ఎక్సైట్మెంట్ అన్నది ఎమోషన్, చూడటం అన్నది నా ఇంట్రెస్ట్, రైట్? ఆ ప్లేయర్స్ అన్న వాళ్ళు నాకు చాలా ఇష్టం, రైట్? సో దీన్ని నేను యాక్చువల్గా చెప్పాలంటే ఇది నా మెమరీకి, నా ఇంట్రెస్ట్కి సంబంధించింది కాబట్టి నన్ను ఎవరైనా ఈ ప్రొఫెషన్ నేను తీసుకోవాలనుకున్నా మేబీ నేను చాలా ఇంట్రెస్ట్గా చూపించవచ్చు. Because ఇక్కడ నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఇక్కడ అటెన్షన్ ఉంది, ఇక్కడ నాకు ఎమోషన్స్ కనెక్ట్ అయ్యాయి. సో మన మెమరీ అనేది ఎప్పుడు స్ట్రెంగ్దన్ అవుతుందంటే when we have the mixture of this, this and emotions as.
Emotion.
So పిల్లలకి ఏంటి, ఒక సబ్జెక్ట్ మీద మీకు అటెన్షన్ తెప్పించాలి, వాడికి ఇంట్రెస్ట్ ఉండాలి, ప్లస్ ఎమోషనల్ కనెక్ట్ చేయాలి. సో అప్పుడు ఏంటంటే ఆ సబ్జెక్ట్ అంటే వాడికి ఒక చదవాలనుకున్న ఒక ఉత్సాహం వస్తుంది. So it's a practical way of approach కానివ్వండి, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ కానివ్వండి, ఇంకా ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్, వాడంతట వాడు ఏదో రీసెర్చ్ చేసుకుని రాసేటట్టు అట్లాంటి సబ్జెక్ట్స్ కానివ్వండి. ఎప్పుడైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ తీసుకొస్తామంటే ఒక టాపిక్ అయిన తర్వాత వాడు ఏం కొత్తగా నేర్చుకున్నాడో, వాడికి ఏం తెలుసో, అలాంటి ఇన్ఫర్మేషన్స్ కూడా పిల్లలకి ఎప్పుడైతే ఇవన్నీ అవగాహన చూపిస్తామో they will be happily learning the concepts. So 10th వరకు నేను ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టే చదువుతానని ఏం లేదు, అన్ని సబ్జెక్ట్స్ చదవాల్సిందే. సో అన్నిట్లోనూ వాడు ఈక్వల్గా ఇంట్రెస్ట్ పెట్టడు, రైట్? సో ఇదొక టిప్ వాళ్ళకి ఏంటంటే టీచర్స్కి ఎస్పెషల్లీ ఇది. ఇంకోటి, వాళ్ళు చదివే విధానాన్ని వాళ్ళకి రన్నింగ్ నోట్స్ అని టీచర్స్ చెప్తూ ఉంటే పిల్లలు రాస్తూ ఉంటారు, గబగబ గబగబ గబ రాసేస్తూ ఉంటారు. సో వీళ్ళు రాస్తున్న స్పీడ్లో ఏంటంటే వాళ్ళు విన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళు రాస్తారు, ఇంకా చెప్తున్న ఇన్ఫర్మేషన్ వాళ్ళు మిస్ అయిపోతారు. ఎందుకంటే డ్యూయల్ మల్టీ టాస్కింగ్ చేయలేడు వాడు. సో ఇక్కడ ఏమవుతుంది, టీచర్స్ ఏమంటారు, రన్నింగ్ నోట్స్ రాయండి అని అంటారు. అలా కాదు, ఇది నేను టీచర్స్కి టిప్ ఇస్తున్నాను ఫస్ట్. సో రన్నింగ్ నోట్స్ రాయకుండా ఫస్టే వాళ్ళకి మీరు లెసన్ చెప్పే బిఫోరే నోట్స్ ఇచ్చేయండి.
ఓకే.
మీరు ఏమైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారో దాన్ని బట్టి నోట్స్ ఇవ్వండి పిల్లలకి. సో వాళ్ళు చెప్పేటప్పుడు concentration మొత్తం మీ ఎక్స్ప్లెనేషన్ మీద ఉండాలి, రైట్? సో మీరు వాళ్ళని డైవర్ట్ చెయ్యొద్దు నోట్స్ కొనేసి. వాళ్ళు కొంతమంది ఏమంటే ఇదే ఛాన్స్ అని చెప్పి కింద కూర్చొని రాస్తున్నాను మేడం అని కూడా అంటారు. మీరు అది గమనించండి, వాళ్ళకి ఇష్టం ఉండదు. సో అట్లా వాళ్ళని డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఫస్ట్ అది చెప్తే ఏంటంటే వాళ్ళు చెప్పిన తర్వాత ఒకసారి చదువుకుంటే చాలు వాళ్ళకి, ఆహా ఇది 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 టీచర్ చెప్పారు, ఎక్కడో అక్కడ నేను వినలేదనో, నేను ఇది డిస్ట్రాక్ట్ అయ్యాననో ఈ పాయింట్ మీద వాళ్ళకి అర్థమవుతుంది.
తెలిసిపోతుంది.
సో నోట్స్ ముందుగానే ఇవ్వాలి.
ఓకే.
యాజ్ యూజువల్ ఇంకోటి ఏంటంటే లౌడ్ రీడింగ్ అనమాట. క్లాస్లో కూడా రీడింగ్ స్కిల్స్ ఎక్కువ పెంచాలి. టెక్స్ట్ బుక్ కంటెంట్ ఎక్కువ చదవాలి వాళ్ళు. ఎంత కంటెంట్ ఎంత స్పీడ్ ఇంక్రీజ్ చేసుకుంటే వాళ్ళు చదువులో అంత తొందరగా కాన్సెప్ట్స్ అనేవి వస్తాయి. కొంతమందికి కాన్సెప్ట్స్ వచ్చినా ఏంటంటే ఆర్టిక్యులేషన్ దగ్గర దెబ్బతింటారు. అంటే వచ్చు, చెప్పడానికి వచ్చు, అర్థమైందని అంటారు, కానీ రాయడానికి రాదు. మీరు అలాంటి పిల్లల్ని కూడా చూస్తూ ఉండుంటారు.
చూసి.
సో ఏంటంటే ఎప్పుడైతే మెమరీ మనకి మనం చదువుతామో, చదివిందంతా రికార్డ్ చేసుకుంటామో, రికార్డ్ చేసుకుంది రాయలేకపోతాం ఎందుకు? ఎక్కువగా ఉంటే అది నిజంగానే సమ్ ఇంపైర్మెంట్. ఓకే, లేదు మీరు సమ్వేర్ మీకు అసలు ఆర్టికులేషన్ సెంటెన్స్ ఫార్మేషన్ లేదు అన్నప్పుడు మళ్ళీ అది ఇంప్రూవ్ చేసుకోవడానికి టీచర్స్ ఎక్కువ చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలి వాళ్ళకి. ఈ నోట్స్ చదివిరండి, ఈ నోట్స్ చదివిరండి, ప్రతి ఒక్కళ్ళని నేను అడుగుతానేమో అలా.
ఓకే.
అండ్ then ఏంటంటే pointers, group discussion, peer learning ఏదైతే ఉంటుందో వాళ్ళ సరిసమానమైన ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళు ఏదైతే పాయింట్స్ రాసుకుంటారో వాళ్ళు వాళ్ళకి డిస్కషన్స్ పెట్టుకోవడం. సో అది కూడా వాళ్ళ మెమరీని ఇంక్రీజ్ చేస్తుంది.
ఓకే. డిస్కషన్స్ వల్ల.
ఏదైనా సరే డిస్కషన్ మూలాన. అంటే దీంట్లో ఏంటంటే కేటగిరీస్ ఉంటారు. ఓ 10 మంది చాలా క్లెవర్ ఉంటారు క్లాస్లో, ఒకసారి చెప్పంగానే పట్టే క్లెవర్ అంటే నేను అలా కంపేర్ చేయట్లేదు, వాళ్ళంతే ఫోకస్ పెట్టి అటెన్షన్ పెట్టి వింటారు. నేను చెప్తున్నాను కదా దీంట్లో కొన్ని ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్స్ ఉంటాయి వాళ్ళకి. సో ఇంట్రెస్ట్ అయిన టాపిక్స్ ఏంటంటే వాళ్ళు వింటారు, విని నేర్చుకోవడం. సో వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి ఇమీడియట్గా పట్టగలరు. కొంతమంది ఏంటంటే ఆ పక్కాడు ఏం చేస్తున్నాడో, లేక ఈ పక్కాడేనా కిటికీ వైపు చూడటం, ఎవరు సడన్ గా వస్తారో, ఇలా డిస్ట్రాక్టివ్, లేకపోతే నిన్నేం జరిగిందనో, నిన్న అమ్మ ఏం చెప్పిందనో, నాన్న ఈ ప్రపంచమంతా వాళ్ళ దీంట్లో తిరుగుతూ ఉంటుంది.
తిరుగుతా ఉంటది.
తిరుగుతుంటే ఏమవుతుందనంటే వాళ్ళకి డిస్ట్రాక్ట్ అయిపోతారు వాళ్ళు.
ఇంకొందరు పిల్లలు వాళ్ళకి సబ్జెక్ట్ నచ్చకపోతే వాళ్ళు అస్సలు అక్కడ ఫోకస్ చేయలేరు.
వాళ్ళు అస్సలు
టీచర్ నచ్చకపోయినా ఫోకస్ చేయరు.
ఫోకస్ చేయలేరు.
ఎప్పుడైనా తిట్టున్నారనుకోండి టీచర్, ఫోకస్ చేయలేరు.
కరెక్ట్, అబ్సల్యూట్లీ కరెక్ట్. ఎందుకంటే టీచర్స్ వాళ్ళకి ఏంటంటే రోల్ మోడల్స్ లాగా. ఒకవేళ ఒకసారి తిట్టినా, వాళ్ళని ఎక్కడన్నా ఇన్సల్ట్ చేసినా, వాళ్ళని పట్టించుకోకపోయినా, వాళ్ళ మీద అటెన్షన్ ఇవ్వకపోయినా, ఆ టీచర్ అంటే అయిష్టంతో కూడా వీడు వినడు క్లాస్.
వినరు.
వినడు క్లాస్. సో ఇలాంటిది. అండ్ ఏంటంటే అటెన్షన్ స్పాన్ అనేది ఇప్పుడు చాలా తగ్గిపోయిందమ్మా. డిస్ట్రాక్ట్ మీకు ఆ షార్ట్స్ చూస్తూ ఉంటాం చూడండి, దాంట్లో చూపించిన అటెన్షన్ మనకు కూడా ఎవరైనా లెసన్ చెప్తుంటే అంత ఉండదు.
<chuckles>
సో ఏంటంటే టీచర్స్ కూడా కరెక్ట్గా 10 10 మినిట్స్కి ఒక్కొక్క 1 1 minute of ice breaking activity ఏదైనా చిన్న చిన్నది ఇచ్చి వాళ్ళ అటెన్షన్ గ్రాబ్ చేసుకునేటట్టు చూడాలన్నమాట. సో వాయిస్ మాడ్యులేషన్ ఆ ప్రకారంగా మాట్లాడాలి. లేకపోతే ఎవరితోనన్నా చాట్ చేయడానికి ఒక్క 1 మినిట్ టైం ఇవ్వాలి వాళ్ళకి. సో అలా ఇచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ వెనక్కి వస్తాడు క్లాస్కి. లేకపోతే మీరు నేర్చుకున్న కాన్సెప్ట్స్ ఒక్కసారి ఆలోచించుకోండి ఏమేమి చెప్పాను అని సరదాగా వాళ్ళ ఆటలాగా చెప్తే వాళ్ళు చక్కగా నేర్చుకుంటారు ఆ టాపిక్స్. అండ్ దీంట్లో కూడా బయాస్డ్ ఉండొద్దు క్లాస్లో. అంటే ఫ్రంట్ బెంచెస్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటాం చూడండి, వాళ్ళు ఇమీడియట్లీ ఏదైనా అడగగానే ఇట్లా చేతులు ఎత్తేస్తారు.
చెయ్యరు.
సో దృష్టి కూడా యాక్టివ్ కిడ్స్ మీదే ఎక్కువ వెళ్తుంది. డల్గా ఉన్న వాడి మీద వాడు ఆన్సర్ చెప్పడు, ఎట్లాగో చెప్పడు, నా క్లాస్ ఫినిష్ అయిపోవాలి అన్నట్టు ఉంటాం కాబట్టి సో వాళ్ళ మీద వెళ్ళదు.
యాహ్!
సో దాని మూలాన ఏమవుతుందనంటే వాళ్ళు ఎప్పుడు వెనకే ఉంటారు, I mean దాక్కుని ఉంటారు, అమ్మో ఇది ఎక్కడ నన్ను క్వశ్చన్ అడుగుతుందో అని చెప్పి కూడా వాళ్ళలో కూడా భయాలు ఉంటాయి.
వెనకనే ఉండిపోతారు. అవును.
సో కాన్స్టెంట్గా వాళ్ళని నేను నిన్ను చూస్తున్నాను, నేను నీకు అబ్జర్వ్ చేస్తున్నాను, నేను నిన్ను మోటివేట్ చేస్తున్నాను, అంతేగాని నిన్ను ఇన్సల్ట్ చేసి చెప్పట్లేదు అన్న కాన్స్టెంట్ అటెన్షన్ వాళ్ళ మీద పెడితే వాళ్ళకి అది మోటివేషన్. ఇది టీచర్స్కి వచ్చేటప్పటికల్లా టెక్నిక్స్ క్లాసులో వాళ్ళు ఉపయోగించుకోవాల్సింది.
హ్మ్.
పిల్లలకి లౌడ్ రీడింగ్ అంటే మనసులో మనసు చదువుకోకుండా ఎవరికైతే సెంటెన్స్ ఫార్మేషన్లో, సెంటెన్స్ I mean గుర్తు పెట్టుకోవటంలో, ఆర్టిక్యులేషన్లో ఎక్కడైతే డిఫికల్ట్ ఉంటుందో రోజు పడుకునే బిఫోర్ 2 పేజెస్ కానీ 3 పేజెస్ కానీ ఎటువంటి బుక్ అయినా కానీ వాళ్ళు చదవాలి, గట్టిగా చదవాలి.
హ్మ్.
అది మనసులో చదువుకోవడం కాదు, గట్టిగా చదవటం నేర్చుకోవాలి.
అంటే మనసులో చదువుకుంటేనే బాగా గుర్తుంటుంది అంటారు కదండీ!
అలా గుర్తుండదు.
ముందంతా పెద్దవాళ్ళు, మా అమ్మ వీళ్ళందరూ మాకదే చెప్పేవాళ్ళన్నమాట. పైకి చదవకూడదు, మెల్లగా మనసులో చదువుకో బాగా గుర్తుంటుంది అని చెప్పేవాళ్ళు.
<laughs> లేదు లేదు, పైకి చదివితే ఏంటంటే మనకి అది స్ట్రాంగ్గా పడిపోతుంది కొన్ని వర్డ్స్, మళ్ళీ మళ్ళీ అది రిపీట్ చేయొచ్చు.
ఓకే. హుహు.
లైక్ ఇది గట్టిగా చదివితే అది కొన్నిసార్లు ఏమవుతుందంటే మనసులో చదువుకుంటే కొన్ని స్కిప్ చేసేస్తాం, ఫాస్ట్ ఫాస్ట్గా చదవడంలో కొన్ని స్కిప్ చేసేస్తాం, ఎక్కువ దాని మీద ప్రెషర్ తీసుకొని ఏదో స్టోరీ చదివినట్టు నావెల్ చదివినట్టు అలా చదివేస్తాం.
హ్మ్. చదువుకుంటే.
కానీ ఇక్కడ వొకాబులరీ బిల్డింగ్ ఎప్పుడైతే వస్తుందని అంటే మీకు గట్టిగా చదవాలి.
గట్టిగా చదువుకోవడం నేర్చుకోండి. చదువు నిజంగా ఇష్టం ఉండి వాళ్ళు నిజంగా బాగున్నారు అంటే they can read quietly. But ఏంటంటే కొంతమందికి ఆర్టిక్యులేషన్ అనేది కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. సో ఆ డిఫికల్ట్నెస్ పోవాలంటే ఫస్ట్ ఇట్లాంటి ప్రాక్టీస్ ఇవ్వండి. concentration ఎక్సర్సైజెస్ అని ఉంటాయి, బ్రెయిన్ జిమ్ అని. ఇది ఇలా పెట్టి they have to rotate all the fingers, ఒక్కొక్కటి ఒక్కొక్కటి, clockwise, anti clockwise.
ఓకే. ఇలా.
So ఎప్పుడైనా వాళ్ళకి డిస్ట్రాక్ట్ అవుతున్నాము అని అంటే ఇలాంటి బ్రెయిన్ జిమ్ యాక్టివిటీస్ వాళ్ళు చేయొచ్చు అన్ని ఫింగర్స్తో. ఓకే,
అంటే అన్ని ఫింగర్స్ ఇలా పెట్టి ఫస్ట్ తంబు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం.
ఇలా పెట్టి ఫస్ట్ థమ్తో, ఎస్ ఇలా.
ఓకే.
అండ్ then మీరు చిన్నప్పుడు ఇట్లా ఆడేవాళ్ళం, మీకు గుర్తుందా?
అవును. ఆ!
అండ్ ఇది యాక్టివిటీ.
ఓకే.
సో ఇవన్నీ బ్రెయిన్ జిమ్కి సంబంధించింది అనమాట. ఇది
ఓకే.
ఇది పెద్ద <laughs> టక్కున రాదు.
ఎందుకంటే టక్కుమని రాదు.
సో మనం ఫోకస్ చేయటానికి చూస్తాము.
ఓకే.
బట్ <laughs> ఇవన్నీ చిన్న చిన్న ఎక్సర్సైజ్ వాళ్ళు ఒక చోట కూర్చొని ఇది concentration ఇంప్రూవ్ అవ్వడానికి చీకటి గదిలో ఒక క్యాండిల్ ముందు పెట్టుకొని దాన్ని అబ్జర్వ్ చేయండి.
ఒక హ్యాండ్‌లో తంబు, ఒక దాంట్లో లిటిల్ ఫింగర్. హ్మ్.
ఎటువంటి థాట్స్ వచ్చినా థాట్స్ మీద ఉండండి. అగైన్ you divert, నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నానని ఫస్ట్ 10 సెకండ్స్, తర్వాత మెల్లమెల్లగా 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 ఇంక్రీజ్ చేయడానికి ప్రయత్నించండి.
హ్మ్.
ఓకే, సో వాళ్ళకి ఏంటంటే అలా concentration పెరిగినప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ కూడా కొంచెం వాళ్ళు ఒక అట్లీస్ట్ 15-20 మినిట్స్ కంటిన్యూస్గా కూర్చొని చదువుకోవడం నేర్చుకుంటారు. లేకపోతే కంప్లీట్గా డిస్ట్రాక్ట్ అవుతుంటారు.
హ్మ్.
సో మైండ్ని ఒకసారి కాన్సన్ట్రేట్ పెట్టాలంటే ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ వాళ్ళు చేయాలంటుంది. అండ్ నోట్స్ యాజ్ యూజువల్ చెప్పాను కదా, పాయింట్స్ హైలైట్, మైండ్ మ్యాపింగ్ అనేది గీసుకోవడం. మైండ్ మ్యాపింగ్ ఒక టాపిక్ నేర్చుకుంటే నేను ఏమేమి నేర్చుకున్నా హైలైటర్స్. కొంతమందికి ప్రాబ్లం ఏముంటుందంటే రిహర్సల్ ఇవ్వాలి. ఇప్పుడు నా మెమరీ చూసుకోండి, నేను ఒకసారి చదివితే నాకు గుర్తుండదు, అట్లా మళ్ళీ నేను ఒకసారి రీక్యాప్ ఇవ్వాల్సి వస్తుంది దేనికైనా.
హ్మ్.
సో ఆ రీక్యాప్ ఇచ్చే బిఫోర్ ఏం చేస్తాను అంటే మైండ్ మ్యాప్ వేసుకుంటాను.
హ్మ్.
మైండ్ మ్యాప్ వేసుకుంటే ఏంటంటే నాకు కరెక్ట్గా పాయింటర్స్ దగ్గర నాకు ఈ టాపిక్ ఇది చదివాను కదా, ఈ టాపిక్ ఇది చదివాను కదా అని గుర్తుండిపోతుంది. సో పిల్లలు కూడా మైండ్ మ్యాప్ వేసుకుని ఒక టాపిక్ అయిన తర్వాత ఆ మైండ్ మ్యాప్ నుంచి మీరు ఇంత ఇంత ఇన్ఫర్మేషన్ నాకు తెలుసు, ఇంకా ఎక్స్ట్రా ఏదైనా నేర్చుకోగలనా అన్నది చూడాలి. విజువల్, ఆడిటరీ అండ్ కెనెస్థెటిక్కి సంబంధించింది ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ఏదైతే విజువల్ ఉంటుందో వీడియోస్ చూసి, కొన్ని వీడియోస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి.
హ్మ్.
అండ్ ప్లీజ్ దయచేసి గంటలు గంటలు వీడియోస్ చూడొద్దు. 10 10 మినిట్స్, 5 5 మినిట్స్ ఏదైతే క్విక్ వీడియోస్ ఉంటాయో అది చూసి మీకు ఇన్ఫర్మేషన్ ఏదైనా రాసుకోవాలనుకుంటే రాసుకోండి. గంటల కొద్ది చూడాలనుకుంటే మీ బ్రెయిన్ అంత పెద్ద పని చేయదు, అది గ్యారంటీ చెప్తాను నేను.
ఓకే.
చాలామంది డిస్ట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. సో హైబ్రిడ్ లెర్నింగ్ ఏదైతే ఇంట్రొడ్యూస్ చేస్తున్నారో ఇప్పుడు క్లాస్ రూమ్స్లో, అది నిజంగా చాలా మంచి వర్కౌట్ అవుతుంది. కాన్సెప్ట్ చెప్తూ మీకు ఆ వీడియోస్, ఇమేజరీస్ ఇవన్నీ తీసుకొస్తారు.
హ్మ్.
That's really good. So అలాంటప్పుడు వాళ్ళ మెమరీ ఇంక్రీజ్ చేయొచ్చు. అండ్ ఏదైనా సరే ఇంట్రెస్ట్ పట్టి చెయ్యండి, ఎవరో చెప్పారని చెయ్యొద్దు.
ఓకే.
అమ్మ చెప్పింది, అమ్మ తిట్టింది, వీళ్ళు తిట్టారు, టీచర్స్ తిడతారు, రేపోతే నేను క్లాస్లో ఫెయిల్ అయిపోతానని చదవద్దు.
ఓకే.
మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే చదవండి. ఇంట్రెస్ట్ తెచ్చుకోవాలని అంటే ఇవన్నీ ఇప్పుడు మీరు 10th వరకు మంచి మార్కులు మీకు రావాలనే ఉంటుంది, ఎవరికైనా రావాలి.
అవును.
కావాల్సుకొని స్టూడెంట్ ఫెయిల్ అయిపోవాలని అనుకోరు కదా. సో అలా ఉన్నప్పుడు మంచి మార్కులు రావాలంటే నేనేం చేయాలి? ఎవరితో కంపేర్ చేసుకోక్కర్లేదు. నువ్వేం చేయగలుగుతావు, నీ మెమరీని ఎలా పెంచుకోవాలి, ఎలా రిహర్సల్ ఇవ్వాలి, కాన్స్టెంట్ ఏదన్నా హార్డ్ వర్క్ అనేది ఇంపార్టెంట్. కొంచెం అది చేస్తే వాళ్ళు డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. అండ్ చెప్తున్నాను కదా, మెమరీ పెంచుకోవాలంటే ఇలాంటి టెక్నిక్స్. కొన్ని చోట్ల హార్డ్ పదాలు ఉంటాయి, దాన్ని స్ప్లిట్ చేసి చదువుకోండి, సీక్వెన్షియల్. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. మ్యాన్, నేను ఒక కొన్ని వర్డ్స్ చెప్తాను మీకు ఎంత గుర్తుంటే మీరు నాకు రివర్స్ చెప్పండి.
అయినట్టే.
Okay, man, laptop, pen, book, scribbling, picture, mango. Okay
Man, laptop, pen, book, scribbling, mango, picture.
okay. So మీరు మ్యాంగో అండ్ పిక్చర్ దగ్గర డిఫరెన్స్ చేశారు.
Okay.
సో మీ Short term memory చాలా బాగుంది.
Okay. <laughs>
ఇది నేను ఒక గంట ఆగిన తర్వాత అడుగుతాను మిమ్మల్ని.
Okay. చూద్దాం అయితే.
ఓకే, సో ఇది గుర్తు పెట్టుకోవాలని అంటే స్టోరీస్ లాగా అల్లుకున్నాను అనుకోండి. ఒక there was a man who was very much interested in his work. So he took his laptop. What did he take? He took his laptop and then he started writing, and he was browsing through something.
Laptop.
Okay, he was browsing through something and he got something, some information. So he started writing with his pen. What did he do? Started writing with his pen on the book.
With his pen on the scribbling pad book.
Okay. And all of a sudden he felt boring. Okay, he started scribbling. He started scribbling. So what did he do? He thought of making some picture. He thought of making some picture.
Picture.
So that picture was a picture of mango.
Mango.
Now you see the sequence.
Okay.
Now ఇప్పుడు చెప్పండి.
Okay. <laughs> Man, laptop, pen, scribbling, picture, mango.
ఇప్పుడు beautiful. So high five from there.
<laughs> Mango picture ఉల్టా పల్టా చేశాను ఇందాక.
Good one, good job. ఉల్టా పల్టా. ఇప్పుడు సీక్వెన్స్ చూసారా ఎలా వస్తుందో. సో ఏదైనా సరే ఒక స్టోరీ రూపంలో మనం నరేట్ చేసినప్పుడు బ్యూటిఫుల్ గా మన మెమరీకి వెళ్తుంది. సో బ్రెయిన్ తో మనం ఆడుకోవాలి, అది మన ఆడించకూడదు.
<laughs> కానీ మనతో బ్రెయిన్ ఆడుకుంటోంది.
ఇది రివర్స్ అవుతుంది. సో మనం ఏం చేయాలంటే దానికి ఇలాంటి ట్రిక్కులు ఇచ్చి నేర్చుకోవాలి కాన్సెప్ట్. సో ఏదో పెద్ద I mean నాకు లేదు అని ఫీల్ అవ్వకండి. You will be good if you just constantly give a correct information and కొన్ని ట్రిక్కులు నేర్చుకున్నారు అని అంటే you will be gem. Don't worry.
Okay. Thank you so much అండి. మంచి మంచి ట్రిక్స్, టెక్నిక్స్ ఇవాళ మా వాళ్ళ కోసం తెలియజేశారు.
Thank you.
నమస్కారం.
Thank you. <laughs>